ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి సెప్టెంబర్ 3, 4 తేదీల్లో మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం మీకు ఈ సమయంలో కలిసి రాబోతుంది. కుంభరాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కుంభరాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ జవాబు దొరకబోతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు, వీరి సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా, ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ కుంభరాశి వారికి సెప్టెంబర్ 3, 4 తేదీల్లో అయితే మీరు కోరుకున్నది మీకు దక్కబోతుంది. ఈ సమయంలో మీ యొక్క పెద్ద కోరికలు తీరబోతున్నాయి. కుంభరాశి మనస్సులో నిలిచిపోయిన ప్రశ్నలన్నిటికీ ఈ సమయంలో జవాబు దొరకబోతుంది. గత కొన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్న ఆవేదన నుండి బయటకు పడబోతున్నారు. ఎన్నో రకాల ఇబ్బందులు ఈ కుంభరాశి వ్యక్తులు అయితే గతంలో ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ రాశి వారికి మాత్రం ఈ సమయంలో కష్టాల నుండి, బాధల నుండి విముక్తి అనేది లభించబోతుంది. మీ జీవితం అనేది ఈ సమయంలో మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో మీ తలరాత మారబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రాశిలో జన్మించిన వారికి అధికంగా కష్టాలు, బాధలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వారికి అందరికీ ఇలాగే ఉంటుందని కాదు, కొందరికి మాత్రమే ఇలా జరుగుతుంది. ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాలు అద్భుతంగా యోగిస్తున్నాయి. ఈ సమయంలో మీకు కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ కుంభరాశిలో జన్మించిన వారు గొప్ప జాతకులు.
అని చెప్పు. ఈ కుంభరాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. చాలా నిజాయితీ పరులు. వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. కొందరైతే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ నిండు కుండలా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అయితే కష్టాలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో డబ్బు సంపాదించాలని చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ వీరు అయితే ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేయడం వల్ల అయితే వీరు అనేక నష్టాలను అయితే పొందుతూ ఉంటారు. అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వారికి గతంలో ఎన్నో సమస్యలను అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. వీరి మనస్సు చాలా మంచిది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. బాగా ఆలోచించి చేస్తారు. వీరికి ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమంది మాటలను నమ్మడం వల్ల వీరైతే వీరి జీవితంలో ఎన్నో కష్టాలను బాధలను పడతారు. కాబట్టి మీరు ఎవరిని నమ్మకండి. ఏ విషయం అయినా వారితో షేర్ చేసుకోకండి. అలాగే ఈ సమయంలో అయితే ఈ రాశి వారికి మాత్రం మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. మీ జీవితంలో ఊహకందని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాలు గోచారం మీకు చాలా అద్భుతంగా యోగిస్తున్నాయి. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం ఈ సమయంలో పెరుగుతుంది. మీకు కష్టాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు మీకు తెరుచుకుంటాయి. ఈ సమయంలో అయితే మీ యొక్క తండ్రి సహాయం మీకు పూర్తిగా అందబోతుంది. సంఘంలో మీకు పేరు ప్రతిష్టలు కూడా ఈ 2 రోజుల్లో లభిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు జీవితంలో కోరుకున్నది అయితే దక్కుతుంది. మీకు మీ యొక్క కృషికి ఫలితం దక్కుతుంది. అంటే మీరు ఎప్పుడూ అందరికీ సహాయం చేయాలి అనుకుంటూ ఉంటారు. అయితే మీరు చేసిన పనులకు గుర్తింపు ఈ సమయంలో లభిస్తుంది. వ్యాపారంలో అయితే మీకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే తోటి ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండండి. వారితో చిన్నపాటి గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త, కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోండి. ప్రయాణాల్లో కూడా మీకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. అలాగే ఈ 2 రోజుల్లో మీకు కొత్త వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. మీ యొక్క ప్రయత్నాలు అయితే ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఏ ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలే వస్తాయి. ఎప్పటి నుంచో మీరు ఒక కొత్త వ్యాపారం ప్రారంభించాలని ఎప్పటి నుంచో ఆలోచనలు చేస్తున్నారు. ఈ సమయంలో మీ యొక్క ఆలోచనలు అమలు చేయండి. అలా చేయడం వల్ల చిన్న వ్యాపారం ప్రారంభించిన కానీ మీకు ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ సమయంలో దైవం తోడు కూడా మీతో ఉండబోతుంది. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు మాత్రం ఈ సమయంలో దైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. దైవాన్ని ఎక్కువగా ఆరాధించడం వల్ల దైవం యొక్క తోడు మీతో ఉంటుంది. అలాగే మీరు కుదిరితే ప్రతి శనివారం రోజు అయితే హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శని భగవాన్ని మీరు ఎక్కువగా ఆరాధించండి. శని భగవానుని అనుగ్రహంతో మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోతాయి. శని భగవానుని యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాగే ప్రతి శనివారం రోజున అయితే మీరు శని భగవానునికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. వీలైతే మీకు పేదలకు ఏదైనా దాన ధర్మాలు చేయండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న దరిద్రాలు, నష్టాలు, కష్టాలు, బాధలు తొలగిపోతాయి. అలాగే శని భగవానుని యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. నిత్యం మీరు హనుమాన్ చాలీసా పఠించండి. అంటే ఈ రాశి వారికి ఎక్కువగా శత్రువులు ఉంటారు. శత్రువుల వల్ల మీరు మీ జీవితంలో అయితే ఎన్నో కోల్పోతూ ఉంటారు. అదేవిధంగా ఈ 2 రోజులు అయితే మీకు ఆర్థిక పరిస్థితి అయితే చాలా బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంతో మీరు క్రమశిక్షణతో డబ్బు ఖర్చు చేయడం నేర్చుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రశంసలు లభిస్తాయి. ఈ సమయంలో మీ వ్యాపార విస్తీర్ణం జరిగి వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో అయితే మీ యొక్క జీవిత భాగస్వామితో ఉన్న గొడవలు తొలగిపోయి ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం వల్ల మీ యొక్క బంధం బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. విద్యార్థులకు కూడా ఈ సమయం అనుకూలమైన సమయమే. మీ జీవితంలో ఉన్న నిందలు, అవమానాలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఈ సమయంలో అయితే మీ యొక్క తండ్రి యొక్క స్థిరాస్తులు మీకు లభిస్తాయి. అంటే వారి యొక్క ఆస్తులు మీకు లభించడం వల్ల మీకు ఈ సమయం ధనం చేతిలో ఉంటుంది. దానివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. అన్నీ మంచి ఫలితాలే మీరు ఈ సమయంలో పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.